మోడీ ప్రధానమంత్రి అవడేమో గానీ దేశ ప్రజలందరి మీద పెద్ద బాంబేసిండు GST అనేది. ఇప్పుడు ఏమంటున్నారు అంటే మొత్తం GST తగ్గిస్తున్నాం ఇక అని చెప్పి మాట్లాడుతున్నారు. పెంచింది ఎవరు? తగ్గించిన సంకలు ఎందుకు గుద్దుకుంటారు మీరు? ఒక ఆయన మాట్లాడుతారు 15,000 ఆదా చేసినాం అంటాడు. పెంచింది మీరే కదా. మరి ఆ పెంచినటువంటి పైసలు, ఆ GST నుంచి వసూలు చేసినటువంటి పైసలను ఏం చేసిర్రు? ఈ దేశంలో ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంది. ఈ దేశంలో ఇంకా చక్కగా రోడ్లే లేవు, చాలా గ్రామాలకి తాగునీరు లేదు, వైద్యం లేదు, ఓ విద్య లేదు. ఏం చక్కగా ఉంది మన దేశంలో? ఓ భారత్ మాతాకి జై అంటారు. ప్రజలను పిచ్చోళ్ళని చేసుట్లా ఈ బీజేపీలో అయితే నెంబర్ 1 ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఎత్తుకుపోయిన పైసలల్లా రాష్ట్రానికి ఏం చేసిరు? ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిరా, ఓ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తెచ్చిరా? ఏమన్నా జరిగిందా? అసలు ఈ GST వల్ల మన దేశానికి ఏమైనా ఉపయోగం ఉందా? వందల లక్షల కోట్లు వసూలు చేసిర్రు. పిండి పిండి పప్పు మీద, ఉప్పు మీద, ఆఖరికి పిల్లలు తాగే పాల ప్యాకెట్ పాల మీద కూడా వసూలు చేసిర్రు. ఏం చేసిర్రు పైసలన్నీ? ఎవరికి అప్పచెప్పారు? ఆదానికి ఇచ్చిర్రా, అంబానికి ఇచ్చిర్రా, నీరవ్ మోడీ, లలిత్ మోడీలకు ఇచ్చి పంపించిర్రా? ఏం చేసిర్రు మరి? GST మీద వసూలు చేసిన పైసలన్నీ ఏం చేసిర్రు? మన రాష్ట్రంలో రోడ్లన్నా చక్కగా ఉన్నాయి. ఒక ఆయన మాట్లాడతాడు, బుగ్గలు ఇచ్చినాం, బాత్రూములు మేమే కట్టిస్తున్నాం అంటారు. ఏ గవ్వే ఊళ్ళో మనిషికి 100 రూపాయలు చందేసుకుంటే అయిపోతుంది బాయ్ సాబ్. ఆ రోడ్లు వేసుకోనంటే మనిషికి 100 రూపాయలు చందేసుకుంటే అయిపోతుంది. నువ్వే అన్నావు కదా ఇంటికి 15,000 ఆదా చేసినామని. ఆ 15-15 వేలు జమ చేసుకుంటే మేమే రోడ్లు వేసుకుంటాం కదా. మరి మీరెందుకు? దమ్ము ధైర్యం ఉంటే ఆన్సర్ చేయండి దీనికి. ఓ పొద్దుగా లేచి భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అన్నుడు కాదు బాయ్ సాబ్, శ్రీరాముని లాగా పరిపాలించండి. ప్రజలకు ఎలాంటి ఆపద వచ్చినా నేనున్నా అని చెప్పండి. ఈ బీజేపీలో ఎట్లాంటి వాళ్ళు అంటే ప్రజలను ఎర్రి పుష్పాలు చేసుట నెంబర్ 1 క్యాండిడేట్ వీళ్ళు. ఏం చేసిరా పైసలన్నీ? ప్రభుత్వాలు కూలగొట్టే బిజీలు ఉన్నారా? ఏం చేసిరా పైసలన్నీ? రాష్ట్ర ముఖ్యమంత్రులు మిమ్మల్ని అడిగితే, ప్రశ్నిస్తే వాళ్ళని పక్కన జరిపి వాళ్ళకి రూపాయి ఇయ్యరుగా, రాష్ట్రానికి రూపాయి ఇయ్యరుగా మిమ్మల్ని ప్రశ్నిస్తే. ఇదేనా అంటే మీరు అంతా కూలగొట్టుడు బుల్డోజర్ రాజ్యంలో బిజీ ఉన్నారు మీరు. ఇప్పుడైనా నీతిగా నిజాయితీగా రాజకీయం చేసుకోండి. దేశ ప్రజలను పిచ్చోళ్ళని చేస్తే ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు ఇక్కడ. ఇంకోసారి తగ్గించడం, ప్రజలకు మేలు చేసినామని మాట్లాడకండి బైసాబ్, ఇజ్జత్ పోతుంది. ఇప్పటికే ఈ దేశం ఇజ్జత్ తీస్తున్నారు మీరు. ఈ దేశం పౌరసత్వము లక్షల మంది వదిలేసుకున్నారు. ఈ దేశంలో విద్యాంతకు అనేక మంది ఇంకా పనులు చేసుకుని కూలి పనులు చేసుకుంటూ బతుకుతున్నారు. బీహారు, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో గన్నులు పట్టుకొని తిరుగుతున్నారు, కత్తులు పట్టుకొని తిరుగుతున్నారు. క్రైమ్ రేట్ ఎక్కువ అవుతుంది ఇంకా రోజు రోజుకి. కొన్ని కోట్ల కేసులు పెండింగ్లు ఉన్నాయి మన దేశంలో. ఆలోచన చేయండి, ఏం చేసిర్రు పైసలను, ఏం చేసిర్రు ఆలోచన చేస్తారని కోరుకుంటూ ఇప్పుడైనా మీరు అందరు మారతారని. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.